ప్లీజ్ సబ్స్క్రైబ్ ద నెట్ టీవీ క్షణం క్షణం మీ ముందు సమాచారం రాష్ట్ర ప్రజలకు పొద్దుటూరు ప్రజలకు మా పెద్దలు పూజ్యులు తులసిరెడ్డి గారికి అందరికీ నమస్కరించుకుంటూ ఈరోజు సామాన్యమైన వ్యక్తి కష్టపడిన వ్యక్తి కాంగ్రెస్ పార్టీ గుర్తించి మన పెద్దలు తులసిరెడ్డి వారి ఆదేశాల మేరకు ఈ పొద్దుటూరు నగరంలో మహామహా మేధావులు మహమ్మహ బలవంతులు ఉన్నారు వాళ్ళ మధ్యలో ఒక సామాన్య వ్యక్తికి అభ్యర్థిని నిలబెట్టడం నేను మళ్ళా జన్మెత్తినట్టు భావించి ప్రజా పద్ధతుల్లో ప్రజా సమస్యల మీద పెద్దగా అవగాహన ఉంది ఇంకా వస్తే పదేండ్ల నుంచి బీజేపీ పాలన మనము దేశాన్ని ప్రభుత్వ సంస్థలన్నీ అమ్మేస్తున్నాయి మహిళలను మోసం చేశారు మనకు ప్రత్యేక విభజన చట్టాలన్నీ మనకు రాకుండా ఏ ఒక్క ఇవ్వకుండా కేంద్ర ప్రభుత్వం మోసం చేసింది ఇటు ప్రాంతీయ పార్టీలు ఇటు తెలుగుదేశం కానీ ఇటు వైపాకా కానీ ఈ ఐదు వేల పదిహేనుల పానంలో రాష్ట్రానికి చేసింది సున్నా ఈయన మన జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీలు పెంచమే అని చెప్పినారు మాట తప్పారు ఆర్టీసీ ఛార్జీలు పెంచమన్నారు మాట తప్పారు మనకు పెట్రోల్ డీజిల్ మేము మాకు అది ఒక్క అవకాశం ఇవ్వండి పై పక్కన రాష్ట్రం కన్నా పదివేలు పది రూపాయలు తక్కువ ఇస్తామని చెప్పారు మాట తప్పారు ఎందుకు ఓటు వేయాలా ప్రజలు గమనించాలా అటు తెలుగుదేశం కానీ ఇటు వైపా కానీ అటు బీజేపీ కానీ ఈ పదేళ్లలో మన రాష్ట్రానికి ఏ ఒక్క కార్యక్రమం చేసినారని చెప్పి ప్రజలు బాగా ఆలోచన చేసి ఈ ఎన్నికలు చాలా మనకు భవిష్యత్తునిచ్చేది రాష్ట్రం కానీ దేశం కానీ పొరపాటు పడద్దు బాగా ఆలోచన చేసి కడప లోక్సభ స్థానానికి మన షర్మిళ మేడం గారు ఓటు వేసి అట్లాగే మా పొద్దుటూరు పట్టణానికి అసెంబ్లీ అభ్యర్థిగా నాకు ఓట్లు వేసి వేయించి మీరు గెలిపించవాలని కోరుకుంటూ పొద్దుటూరు ప్రజలు చాలా తెలివంతులు డబ్బుకు లొంగరు ఆత్మవిశ్వాసం గల వాళ్ళు అందులో కడప జిల్లా అంటే రాష్ట్రంలో పౌరుషం గల జిల్లా పౌరుషం గల కడప గడ్డ కాబట్టి ఆలోచన చేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అంకితభావంతో క్రమశిక్షణతో పనిచేసినటువంటి ఒక సామాన్య కార్యకర్తకు ఒక మైనారిటీ వర్గానికి చెందినటువంటి షేక్ పూల్ పూల మహమ్మద్ నజీర్ గారికి టికెట్ ఇవ్వడం జరిగింది ఇది ఒక సామాన్యునికి ఒక డబ్బుండే వాళ్ళకు మధ్య జరిగేటువంటి పోరాటం రెండవది ఈ ఎన్నికల్లో మా ప్రధాన అంశాలు బీజేపీ ఈ రాష్ట్రానికి నంబర్ వన్ ద్రోహి ఈ రాష్ట్రానికి సంజీవ్ నాటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తెలువదకాలు ఇచ్చింది కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కాలేదు పోలవరం ప్రశ్నార్థకమైంది ఈ విధంగా రాష్ట్రానికి బీజేపీ తీరని ద్రోహం మోసం అన్యాయం చేసింది అటువంటి బీజేపీ చేతిలో ఈ మూడు ప్రాంతీయ పార్టీలు కీలుబొమ్మలుగా కబాలీలుగా బానిసలుగా మారాయి ఈ రాష్ట్రంలో అంటే బాబు జేఎన్టే జగన్ అంటే పవన్ దేశమంతా బీజేపీ అంటే భారతీయ జనతా పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్లో బీజేపీ అంటే బాబు జగన్ పవన్ కలిసే బీజేపీ అంటే బీజేపీ చేతిలో కీలుబొమ్మలు కాబట్టి జగన్కు ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే చంద్రబాబుకు ఓటేసినా తెలుగుదేశం ఓటేసినా బీజేపీకి ఓటేసినట్లే బీజేపీకి ఓటు వేయడం అంటే మన ఏలుతో మన కన్ను పుడుచుకోవడమే ఈ నినాదం ప్రధానంగా మేము తీసుకొని పోతాం ప్రత్యేకించి బీజేపీ పాలనలో మోడీ పాలనలో ఏ విధంగా మైనారిటీలు ఒక అభద్రతాభావంతో ఉన్నారు తర్వాత ఇవన్నీ తీసుకొని పోయి రేపు ప్రజల్లోకి పోతాం ఖచ్చితంగా ప్రొద్దుటూరు అసెంబ్లీ నియోజకవర్గంలో కాంగ్రెస్ విజయ పతాకం ఎగురవేయడమే మా లక్ష్యం నజీర్ గారిని ఎమ్మెల్యేగా చూడడమే మా లక్ష్యం అదేవిధంగా రెడ్డి గారి కూతురు వైఎస్ సర్మిలారెడ్డి గారు కడప ఎంపీకి పోటీ చేస్తున్నారు ప్రజల్లో ఇప్పటికే ఒక భావన ఆల్రెడీ శర్మలారెడ్డి గారు గెలిచిపోయినట్టు ఒక భావన వచ్చింది ఖచ్చితంగా ఎంపీ సీటు మూడు లక్షల మెజార్టీతో ఎమ్మెల్యే సీటు ముప్పై వేల మెజార్టీతో గెలవబోతున్నాం